బాగా చెప్పారు.
అప్పుడు గోల్డే కొనిస్తారు.
మీ కంటి తమ్ముడు నథింగ్.
అమ్మకు చూపెట్టండి. Happy birthday to you.
Happy birthday to you.
Mummy.
ఇటు ఇటు ఇటు
లోపల నుంచి బయటకి వెళ్ళాలి.
ఒక నిమిషం.
హాయ్ తల్లి, ఎలా ఉన్నావు? సరే తల్లి, నేను మళ్ళీ చేస్తలే, బాయ్.
పర్లేదు.
చాలా స్ట్రాంగ్ ఉంది.
మన బంధం లాగా.
కట్ చేద్దాం.
ఒక్క నిమిషం.
Yes.
Happy birthday
King of Tollywood.
Birthday to you.
Birthday బొట్టు కూడా పెట్టమను.
Yes, పెడదాం.
టేప్.
తీసుకుంటామా? లేదు, తీసుకుందాం. మీరందరూ రెండు కట్ చేసేటప్పుడు
దాని ఫోటో.
ప్లీజ్ తీసుకోండి. ఇంకొక
పెళ్లి త్వరలో పెట్టాలి.
పెళ్లి కళ వచ్చింది.
నిజంగా అట్లనే ఉన్నాడు కదా అన్న.
ఇద్దరు ఒకసారి.
ఇద్దరు ఒకసారి అంటే అవుతుంది.
అంతేనా? ఇంకో లేదా?
అయితే అమ్మ.
ఇటండి ఇటండి.
పెళ్లి కళ వచ్చేసింది బాబు.
మీరు కూడా రావచ్చు.
కౌశిక్ రాట్లే.
కౌశిక్.
మనం ఎంగేజ్మెంట్ కు ముందు కార్ మీద ఇదే పెట్టుకుందాం ఫోటో.
ఏ పెట్టండి.
రైట్, ఎంగేజ్మెంట్ కు ముందు పెట్టుకుందాం ఇది.
తప్పకుండా.
ఒకసారి ఒక- ఒక స్టిల్ ఇవ్వండి.
ఫోటో.
ఒక స్టిల్ ఇవ్వరా?
ఫస్ట్ మా ముగ్గురు.
నలుగురు.
ఇది ఇగో నా ఫోన్లో.
Thank you.
మీకు మిమ్మల్ని
అయినా పర్లేదు, నో ఇష్యూ.
ఆ,
కౌశిక్ వస్తే కంప్లీషన్ టు సమ్ ఎక్స్టెంట్.
ప్రశాంత్, ప్రశాంత్.
Prashanth face wash చేసుకోవడానికి వెళ్ళా.
ఏ బాలు, హాయ్.
ఓ సూపర్.
ఆ,
మరి అన్నయ్య అంటే అట్లా ఉంటది అనమాట.
ఓకేనా ప్రణయ్ గారు?
ఏ?
రా బాబు.
డ్రైవర్ ఎవరు ఇప్పుడు? బాలు?
ఈ అబ్బాయి.
బాలు సింగర్.
బా అవును.
బాలు మన దగ్గరే ఉన్నాడు.
ఎస్, కమ్, కట్ చేస్తావా?
ఆ, కట్ చేద్దాం.
ప్లీజ్ ప్లీజ్, కూర్చో.
శోభిత్.
అందరండి.
దాన్ని శోభిత్ వెళ్ళండి.
రండి రండి అన్న.
పర్లే పర్లే.
ఏ, రండి.
ఇక అక్కడ
సేమ్.
రండి.
రాజు రాజు.
ఇప్పటిదాకా మేము
సూపర్. రండి అన్న.
పెళ్లి కళ వచ్చేసింది.
అందరూ అదే అన్నారు.
నువ్వు తీస్తున్నావా?
వీడియో ఇది.
ఆహా, మనోడు.
ఉమేష్. ఉమేషా? ఓకేనా?
Yes, celebration.
Happy birthday to you. Happy birthday to you. Sai.
Happy birthday to Sai, the great star director. Great, I'm very happy. It's a great day.
వచ్చే సంవత్సరం కొత్త ఇంట్లో చేసుకోవాలి.
హాయ్.
షూర్ చేస్తాం.
నేను పెడతాను.
సరే తమ్ముడు, మమ్మీ డాడీ కూడా పెడతాము. Thank thank you.
చూసిన చూసిన.
అమ్మ నన్ను పెట్టాను, తర్వాతనే మాట్లాడతా.
కొంచెం పెట్టు.
ఎందుకు బాగుంది.
వస్తుందని.
డాడీ.
కొంచెం ఏం పర్లేదు, అలా అలా బెస్ట్.
ఇక్కడ చూడు.
మీరు కూడా పెట్టినంత పెద్దనాన్న కదా, పెద్దమ్మ.
అదే పీస్ పెడతాం, అదే పీస్.
ప్రణయ్ గారు రండి.
ఆ పీసే పెడతాం, ఇది జరగండి.
బెస్ట్ అమ్మా, సూపర్. మీ చేయి పట్టుకో.
ఆగురా. నువ్వు అటు వెళ్ళు. శోభిత్ సాన్వి వస్తే పట్టుకుంటారు.
కరెక్ట్ కరెక్ట్.
నేను
నాన్న.
పెద్దమ్మ వాళ్ళ బ్యాచ్.
నాన్న.
వాళ్ళు ఇటు వస్తారా?
వాళ్ళు బ్యాచ్ అయిపోను.
నాన్న, కరెక్ట్ నాన్న.
శోభిత్, శోభిత్, శోభిత్ నన్ను.
శోభి, అక్క చేయి పట్టుకో.
అక్క చేయి పట్టుకో.
మళ్ళీ ఇంకోటి పెట్టండి కేక్.
తినేసిండు, తినేసిండా?
ఇది పెట్టనా?
తింటాడు. అప్పటి నుంచి అప్పటి నుంచి అడుగుతా ఉన్నా, మేమే పెట్టట్లే కేక్.
ఇట్లా పెట్టు.
అది కూడా మంచి చాక్లెట్.
తలా ఒక్కరు కాకుండా నువ్వు కూడా రా ఫస్ట్. ఇందాక నువ్వు కూడా అన్నావు కదా.
కౌశిక్ రాదన్నా.
కౌశిక్ వెళ్ళు.
రాదన్నా.
ఆ, పెద్దమ్మ పక్కన నిల్చో, దాన్ని నిల్చోండి ఇక.
అమ్మ మీరు ఉండండి.
డాడీ నువ్వు కూడా రా ఇక.
శోభిత్ ప- ఆ.
ఆ, కా, కా, ఇటు రా.
సరే.
మాకు నేను సింగిల్.
ఆ, okay.
Happy birthday to you, my dear.
నేను జరుగు పెద్దమ్మ.
ఆ, పెద్దమ్మ పెద్దమ్మ.
పెద్దమ్మ ఒకసారి
Pranay, I will like to give some small message.
ఒక నిమిషం, పెద్దమ్మ పెట్టు.
మెసేజ్ ఇస్తే చెప్తాను.
అట్లా.
వీడియో.
ఫోటో, ఫోటో, Photo, photo.
ఓకే, నేను చెప్పినప్పుడు చేయండి.
Okay.
Photo.
Photo తీసుకో ప్లీజ్. ఇలా.
కానీ కానీ
ఓకే.
ఓకే.
శోభు, అమ్మమ్మ వైపు రారా.
నువ్వు పట్టుకో ఇప్పుడు అదే ఆ ఒకటే.
వాడు అయిపోయిందంటే అయిపోతుంది.
సాన్వి అండ్ శోభిత.
ఆ.
చేసాము.
దుబాయ్ లో ఉంటారు.
దుబాయ్.
ట్వంటీ ఎయిట్ వెళ్తారు ఇక.
కానీ పర్ఫెక్ట్ టైంకి వచ్చారు.
ఆ,
యా, ఓకే.
వెళ్ళు.
గుడ్.
ఓకే.
ఉండు.
వెనకట రాక్షసులకు ఉంటాయి ఇట్లా పనులు.
మీరు డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో
అంతే.
చెప్పాలా?
ఒక్క నిమిషం.
వీడియో the మన దాంట్లో కూడా.
అమ్మా, మీరు రండి ఒకసారి. వచ్చి ఉండండి
సాయంత్రం.
ఉండండి ఉండండి ఉండండి.
ఉండండి ఉండండి, ఆ, ఉండండి, ఏం కాదు.
నిజంగా ఈరోజు మీరు చేస్తున్నప్పుడు చెప్తాను.
ఆగండి ఆగండి, ఒక్క నిమిషం.
Ready, okay done.
నిజంగా ఈరోజు ఒక శుభదినం, స్ఫూర్తి దినం, ఒక పండగ దినం, ఒక ఘనమైన వేడుక. కారణం, నేడు స్టార్ డైరెక్టర్గా నేను అభివర్ణిస్తాను. అదేమిటంటే తల్లాడ సాయి కృష్ణ డైరెక్టర్ గారి పుట్టినరోజు వేడుకలు. మీ అందరి చీర్స్ తో దాన్ని స్వాగతిద్దాం. Really it's great day.
Thank you, thank you అన్న.
Happy birthday.
ఒక మనిషి యాభై కోట్ల సంవత్సరాల తర్వాత జన్మిస్తే ఆ జన్మకు సార్థకత చేసుకోవడానికి తను నమ్మే సిద్ధాంతాన్ని దానికి కట్టుబడి ఉండి, అలాగే తాను ఏ కళనైతే ఆరాధిస్తాడో దాన్ని పట్టు విడవక ఒక విక్రమార్కుడిలా, అలాగే ఎప్పుడు ఎక్కడ ఏ అపజయమైనా ఎదురైనా ఒక అల, ఆ అల తల దించుతుంది, మళ్ళీ తల ఎత్తుతుంది. అలా మనిషి కూడా సాధించాలన్న తపనతో ఒక విజయ పథంలో ఉజ్వల గమ్యాన్ని చేరుటలో సినీ రంగంలో తనదైన బాణీలో అనేకానేక విజయాల్ని సాధించిన తల్లాడ సాయికృష్ణ మా తమ్ముడు అంటాను నేను, అత్యంత ఆత్మీయుడు. Really he is a wonderful, marvellous and a gigantic personality in cine field. అంటే ఎలాంటి సందేహం లేదు. మీరు చప్పట్లు కొడితే మీరు ఆమోదిస్తున్నట్టుగా నేను భావిస్తాను. ఇదే సందర్భంలో నేను ఇరవై రెండు గ్రంథాల రచయితని, కవిరత్న డాక్టర్ చింతల శ్రీనివాస్. ఓ ఎనిమిది ప్రపంచ రికార్డు చేశాను, ఇరవై రెండు గ్రంథాలు రాశాను, అనేకానేక గ్లోబల్ అవార్డులు సాధించాను.
ప్రపంచ రికార్డు.
ఐఏఎస్ హోదాలో డిప్యూటీ కమిషనర్గా, రాష్ట్ర అధినేతగా, వ్యాట్ పుస్తకాల రచనలో జిఎస్టికి సంబంధించి అనేకానేక విజయాలు సాధించిన వ్యక్తిగా ఒక ధృవీకరణ పత్రం ఇస్తున్నాను, ధృవపత్రము. ఏమిటంటే సాయి కృష్ణ ఖచ్చితంగా అతి త్వరలో ఒక సూపర్ డూపర్ హిట్ సినిమా కొడతాడు. మొన్ననే నేను చూసిన, నిన్ననే నేను చూసిన I dream అనే ఒక ఛానల్లో యాంకర్ అడిగిన ప్రశ్నకి చక్కగా సమాధానం ఇస్తానని చెప్పిన ఒక విషయం ఏమిటంటే, ఐడెంటిటీ పెరగాలని, అది కావాలి. ఒక మనిషి కోటీశ్వరుడు అవ్వచ్చు, వెళుతూ ఉంటే బజార్లో ఎవరు గుర్తించరు. ఒక కళాకారుడు, ఆర్టిస్ట్, తను చెప్పారు తన ప్యాషన్. ఒక వ్యక్తికి ఎప్పుడో ఒకప్పుడు, ఇప్పుడు ఏదైనా ఆదాయం లేకపోవచ్చు సినీ రంగంలో, కానీ ఒక వ్యక్తిలో సరుకు అంటే మెటీరియల్ ఉన్నప్పుడు తప్పకుండా సాధిస్తాడు. వెలుగొందే వెలుగొందే జ్యోతికి చీకటి తెరలెక్కడివి, పాలిచ్చే తల్లికి స్వార్థపు పొరలెక్కడివి, పారే నదికి ఎత్తు పల్లాలు ఏనాటివి, సాధించే మా తల్లాడ సాయికృష్ణ తమ్ముడికి అడ్డంకులు ఏ పాటివి? నెవర్. ఎస్, ఒక కథను రాయడంలో, కథను కథనంగా స్క్రీన్ ప్లేగా మార్చడంలో, అలాగే తోటి సాంకేతిక నిపుణులకు చక్కటి ప్రేమను గౌరవాన్ని పంచడంలో సంస్కారవంతుడిగా, బుద్ధిమంతుడిగా, అలాగే తాను నమ్మిన కళను ఆరాధించే వ్యక్తిగా, అనుక్షణం తప్పించేటువంటి ఒక శక్తిగా, ఎందరెందరికో కొన్ని లక్షల మందికి, కోట్లాది మందికి కూడా స్ఫూర్తిగా నిలిచే రోజు అతి త్వరలోనే వస్తుంది. మా తమ్ముడు తల్లాడ సాయికృష్ణ సాధిస్తాడు. అలాంటి కొడుకును కన్నా తల్లిదండ్రులు ఎవరో కాదు, తల్లాడ శ్రీనివాస్ గారు, అలాగే మా శ్రీలక్ష్మి అమ్మ, వీరిద్దరు కూడా పుణ్యులు, ధన్యులు, గణ్యులు అండ్ మాన్యులుగా నేను చెప్తున్నాను. ఇలాంటి సుపుత్రుని కన్నందుకు. ఈ సుపుత్రుని పక్కనే ఇంకొక రత్నం ఉంది, కౌశిక్ కూడా. ఎస్, కుటుంబం యొక్క సపోర్ట్ లేనిదే, తనకున్న ఎంత విద్యున్నా సపోర్ట్తోనే ఒక వ్యక్తి అద్భుతమైన ఒక శక్తిగా మారి అందరికి ఒక దేదీప్యమానంగా వెలుగుతాడు అని అనుటలో తల్లాడ సాయికృష్ణ గారు సక్సెస్ఫుల్ ఒక ఆర్టిస్ట్గా, హీరోగా, నటుడిగా, అలాగే డైరెక్టర్గా రాణిస్తానని, అతి త్వరలోనే ఆ సువర్ణ సమయం వస్తుందని నేను దేవుని ప్రార్థిస్తున్నాను. నిండు నూరేళ్లు బతకాలని, గౌరవంగా ఉండాలని, అనేక రకాల సంపదలు అమ్మవారు శ్రీ లక్ష్మీమాత వారికి సంక్షోధన ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, వారికి ప్రసాదించాలని కోరుకుంటూ all the very best, happy birthday dear తమ్ముడు.
Thank you thank you.
Thank you, thank you అండి, thank you.
Thank you.
Thank you.
Super super.
పేరు పేరున బ్లెస్ చేసిండ్రు, పేరు
మామూలు
నిజ నిజంగా చాలా thank you, thank you so much.
పేరున.
ఇది ఒక్కటి లెక్క.
కవి యొక్క వాక్యాన్ని వెలకట్టలేమంటారు కదా. సో ఈ రోజు నా బర్త్డేకి అన్నయ్య ఇచ్చిన మాటలు నాకు నిజంగా స్ఫూర్తిదాయకం. Thank you, thank you so much. ఇప్పుడు చేసే మా పదిహేను సినిమాల్లో తను కొన్ని సినిమాలకి పాటలు రాస్తూ కొన్ని సినిమాల్లో ప్రత్యేక పాత్రలో కూడా నటించబోతున్నారు. సో నా బర్త్డే సందర్భంగా మేము మీకు ఇచ్చే కానుక అనమాట.
ఆల్ the best కవి గారు.
మనస్ఫూర్తి thank you అమ్మా, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అమ్మా.
thank you అన్న.
తీసుకోండి, అందరు తీసుకోవచ్చు.
ఒకసారి మీరు ఉంటే మన టీమ్ తోటి దిగుతాం, బెటాలియన్ గ్రూప్ లో.
సరే అమ్మా. అమ్మా
అన్నయ్యకి తినిపించిన.
ఎవరు పడలేదు.
లేదు, అది ఒకటి తినిపించాం మన
తినిపించారు. అందరికి అందరికి ఇద్దాం నాన్న, కేక్ కూడా అందరికి ఇద్దాం, స్వీట్ ఇద్దాం.
మీరు అయిపోయాక ఇంట్లో మీ దగ్గర.
అయితే లాక్ పడ్డది బ్రో ఇది.
తీసుకో, టేక్.